మళ్ళీ రీతుకి ఛాన్స్, దివ్య ఔట్. నెక్స్ట్ రౌండ్లో రీతుని తప్పించాలని అందరూ చర్చించుకున్నారు. ఎందుకంటే రీతుని గత వారం నామినేషన్స్ నుంచి తప్పించి తనుజ ఇమ్యూనిటీ ఇచ్చింది. ఈ వారం కెప్టెన్ అయ్యి ఇమ్యూనిటీ పొందింది. ఇప్పుడు మరోసారి రీతు కెప్టెన్ అయితే ఇంకోసారి ఇమ్యూనిటీ వస్తుందని భరణి, సంజన, ఇమ్ము వ్యతిరేకించారు. కానీ తనుజ మాత్రం కత్తి తీసుకెళ్లి రీతు చేతికే ఇచ్చింది. అయితే ఇక్కడ తనుజ ఇచ్చింది దివ్యని తప్పించడానికి. దీంతో తనుజ మాట ప్రకారమే వెళ్ళి దివ్యకి పొడిచింది రీతు. దీంతో దివ్య కాసేపు రీతుతో హీటింగ్ డిస్కషన్ చేసింది. నీకు దమ్ముంటే నాతో ఆడి గెలవరా, ఇలా తీయడం ఎందుకు అంటూ దివ్య చెప్పింది. నేనేం భయపడటం లేదు, నువ్వేమంత తోపు కాదు అంటూ రీతు అంది. నేను తోపే, నేను నీకంటే పెద్ద తోపే అంటూ దివ్య ఇచ్చి పడేసింది. తాను పోతానని తెలిసినా కూడా రీతు వైపే డెమాన్. ఇలా చివరికి రీతు, డెమాన్, కళ్యాణ్ రేస్లో మిగిలారు. ఆ సమయంలో ఎలాగైనా రీతుని తీసేయాలని అందరూ డిసైడ్ అయ్యారు. కానీ డెమాన్ మాత్రం అక్కడ కూడా రీతుని కాపాడటానికే తాపత్రయపడ్డాడు. రీతుని తీసేస్తానని చెప్తే నీకు కత్తి ఇస్తాం అంటూ దివ్య, సంజన ఆఫర్ ఇచ్చారు. అప్పుడు కూడా లేదు, నేను అలా చేయలేను అంటూ డెమాన్ ఆగిపోయాడు. దీంతో చివరికి కత్తి అందుకున్న సంజన కళ్యాణ్ని ఇరకాటంలో పెట్టింది. నీకు కత్తి ఇస్తే నువ్వు ఎవరిని తీస్తావు కళ్యాణ్, నాకైతే రీతుకి మరో వారం ఇమ్యూనిటీ ఇవ్వడం నచ్చదు, కనుక డిసైడ్ అయ్యి చెప్పు అంటూ సంజన చెప్పింది. దీంతో కళ్యాణ్ డెమాన్ దగ్గరికి వెళ్ళి మాట్లాడాడు. నీకు కత్తి ఇస్తే నువ్వు నన్ను తీయకుండా ఉంటావా అని డెమాన్ని అడిగాడు. అప్పుడు కూడా లేదు, నేను చెప్పలేను అంటూ డెమాన్ మాట్లాడాడు. దీంతో కళ్యాణ్ సరే అంటూ కత్తి తీసుకొని రీతుని పొడిచి రేస్ నుంచి తప్పించాడు. డెమాన్ కి నేను ఎప్పుడూ ఛాన్స్ ఇవ్వట్లేదని అంటున్నాడు, అందుకే కంటెండర్ గా కాదు డైరెక్ట్ గా నాతో గెలిచి కెప్టెన్ అయ్యే ఛాన్సే ఇస్తున్నా అంటూ డైరెక్ట్ గా చెప్పాడు కళ్యాణ్.